నమస్తే, this is Hashtag U. Vishwak Sen, one of the happening trending name. ఏ రకంగా సినిమా సక్సెస్ రేట్ ప్రకారంగా ఓ అబ్బో గొప్ప హీరో సినిమా వస్తుందని చెప్పా కాదు, పలు పలు విధాలుగా నెగిటివిటీ ఫేస్ చేస్తున్న ట్రెండ్ అవుతున్న నేమ్ విశ్వక్ సేన్. BoycottLaila ఇది ఒక పెద్ద ట్రెండింగ్ ట్విట్టర్లో ఇప్పుడు. ఈ హ్యాష్ ట్యాగ్ ని ఖండిస్తూ Vishwak Sen has kept a press meet. ఎందుచేతన if you go back a little bit, Vishwak సేన్కి వచ్చిన పేరంతా కూడా బాలకయ్య కాంపౌండ్లో ఉండి balakrishnaతో తిరుగుతూ ఉండడం వల్ల విశ్వక్ సేన్కి లైమ్ లైట్ అనేది ఖచ్చితంగా వచ్చింది. He has been started looking as one of the favourite boy of balakrishna అని చాలా మంది balakrishna గారు విశ్వక్ సేన్ని, సిద్ధు జొన్నలగడ్డని పక్కన తిప్పుకుంటున్నారు and they are very close to him అనే ఫీలింగ్ కూడా చాలా మందికి వచ్చి ఒక రకమైన ఫ్యాన్ బేస్ టిల్ట్ అవడం కూడా జరిగింది. కానీ సిద్ధు జొన్నలగడ్డకి natural instinct of director and writing his own script అవనిండి, action అవనిండి, success rate చాలా ఎక్కువ. కానీ అంతగా సక్సెస్ రేట్ లేని విశ్వక్ సేన్ సడన్ గా ఏమైందంటే మొన్న laila ప్రీ రిలీజ్ ఈవెంట్కి చిరంజీవిని పిలవటం, చిరంజీవి రాకముందు కొంతమంది జర్నలిస్టులు ప్రశ్నించగా ఏంటి బాలయ్య కాంపౌండ్ నుంచి ఈ కాంపౌండ్కి రావటం ఏంటని అడగ్గా, మా ఇంటికి కాంపౌండ్లు ఉంటాయి కానీ ఇండస్ట్రీ కాంపౌండ్లు ఉండవని చెప్పిన విశ్వక్ సేన్ పొలిటికల్ కాంపౌండ్స్ ఖచ్చితంగా ఉంటాయి, ఆ కాంపౌండ్లో ఒకసారి పడితే గనక మలమలా మాడిపోతాం అనే విషయాన్ని మర్చిపోయాడా, or to create a hype he has done it for himself అంటే ఖచ్చితంగా హైప్ అనే నాకు అనిపిస్తుంది. అండ్ చాలా మంది సోషల్ మీడియాలో they are agreeing to this point. Vishwak Sen Laila movie కోసం చేసిన venture of bringing Chiranjeevi has become a kind of negative publicity for the film. కానీ మనం ఒక రకంగా చూసుకుంటే అందరూ పృథ్వీని హీ అవహేళన చేసి నవ్వారు, కానీ పృథ్వీ చేసిన కమెంట్స్ వల్ల ఖచ్చితంగా laila మూవీకి మాత్రం BoycottLaila ట్రెండ్తో, హ్యాష్ ట్యాగ్ ట్విట్టర్తో సడన్ లైమ్ లైట్ వచ్చేసింది laila మూవీకి. ఏంటి laila సినిమా, ఎందుకు ఒక పార్టీ వాళ్ళు దీనికి బ్యాన్ చేస్తున్నారు, బాయ్కాట్ చేయమంటున్నారు, ఏంటి ఆ నూట యాభై ఒక్క గొర్రెలు పదకొండు గొర్రెల మధ్య ఉన్న మర్మ రహస్యం అని చెప్పి తెలియని వాళ్ళంటూ ఆంధ్రాలో తెలంగాణలో ఎవరు ఉండరు. ఈ పర్టికులర్ యాంటీ ఓటింగ్ జనాలందరూ who are anti to the party, ఏ పార్టీకి అయితే పృథ్వీ అనుకుని కమెంట్ చేశారో ఆ పార్టీకి యాంటీగా ఉన్న ప్రతి ఒక్కరి సినిమాని చూద్దాం అని చెప్పి ఒక రకమైన హైప్ క్రియేట్ అయింది. అండ్ ఇదే వేదిక మీద సోకాల్డ్ చిరంజీవి ప్రజారాజ్యం గురించి janasena గురించి లేపి అండ్ విశ్వక్ సేన్ నెమరు వేసుకుంటూ మా ఫాదర్ వీళ్ళందరూ ప్రజారాజ్యం నుంచి కలిసి ఉన్నాడు కాబట్టి ఈ కాంపౌండ్కి షిఫ్ట్ అయ్యా అని చెప్పి సడన్ కాంపౌండ్ చేంజ్ వల్ల ఖచ్చితంగా ఇక్కడ రెండు డ్యామేజెస్ జరుగుతున్నాయి విశ్వక్ సేన్కి. ఒకటి ఏంటంటే ఒక పార్టీని అవహేళన చేసినందుకు ఆ పార్టీ వాళ్ళు ఖచ్చితంగా ఈ సినిమాని బ్యాన్ చేశారు, బాయ్కాట్ చేస్తున్నారు. ఇదంతా కాకుండా చిరంజీవి లాంటి అగ్ర హీరోని తీసుకొచ్చి ఒక రకమైన పర్టికులర్ ఓటింగ్ ఆడియన్స్ ఉన్న andhrapradesh లోను, లైకింగ్ ఉన్న తెలంగాణలోను వీళ్ళు ఫార్గా మాట్లాడుకున్నట్లయితే వీళ్ళకి యాంటీగా ఉన్న వాళ్ళు కూడా చూడడం మానేస్తారు ఈ పర్టికులర్ సినిమాని. కానీ ఒక అడ్వాంటేజ్ విశ్వక్ సేన్ ఖచ్చితంగా జరిగింది.
BoycottLaila ఈ ట్రెండింగ్ ట్విట్టర్ హ్యాష్ ట్యాగ్ వల్ల suddenly there is an uprise for Laila. What is Laila? Vishwak Sen career మొత్తం చూసుకుంటే ఇంత హైప్ ఉన్న మూవీ ఏది ఒక్కటి లేదు. Budget less than fifty crores. Vishwak Sen ప్రెస్తో మాట్లాడేటప్పుడు చాలా ఈగోయిస్టిక్గా మాట్లాడతాడు. కానీ when it comes to మొన్న రీసెంట్ ప్రెస్ మీట్ అంత గట్టిగా మాట్లాడకండి, నాకు భయం వేస్తుందంట. What is this drama? It shows you are very happy. నీకు ఇంత ఎప్పుడు లేని lime light for your film వచ్చింది. అండ్ డెఫినెట్గా మీరు పిలిచిన చిరంజీవి వర్గానికి కానీ లేకపోతే అదర్ సైడ్ పార్టీ ఎవరినైతే మీరు టార్నిష్ చేశారో వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్న వర్గాలు ఖచ్చితంగా ఈ సినిమాను చూస్తారు కదా. బట్ ఇంత పబ్లిసిటీ, ఒక క్లీన్ బ్యాక్గ్రౌండ్ balakrishna కాంపౌండ్లో ఉన్నప్పుడు ఎప్పుడూ ఇష్యూస్ రాని విశ్వక్ సేన్కి కాంపౌండ్ చేంజ్ చేయడం అనేది ఖచ్చితంగా it's a planned event అని మాత్రం అనిపిస్తుంది నాకు. అండ్ ఇదే విశ్వక్ సేన్ పాత సినిమాల్లో balakrishna పిలిచినప్పుడు there was nothing, it was just a film, action capacity మీద బేస్డ్ అయిన ఫిలిం. ఒకవేళ బాగుంటే చూసేవాళ్ళు, బాగోకపోతే ఆదరించేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు సూడో హైప్ క్రియేట్ చేసుకున్నాడు విశ్వక్ సేన్. ఈ సూడో హైప్ని కూడా చాలా బాధగా, మీరేమైనా వెయ్యి రూపాయలు పెట్టారా? టికెట్లు కొనే ప్రతి ఒక్కడు నీ సినిమాలో ఇన్వెస్టరే విశ్వక్ సేన్. ఆ విషయం ఎలా మర్చిపోతున్నావు? పద్నాలుగు తర్వాత నీ సినిమా ఏమవుతుందంటే నీ సినిమాలో పెట్టే ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపెంట్స్ ఆఫ్ your ఫిలిమే. ఆ విషయం మర్చిపోయి వెయ్యి రూపాయల మీద ఉందా అంటే ప్రతి ఒక్కడు కనుక నువ్వు ఇంకొక నెగిటివిటీ తీసుకెళ్లి జనాల్లోకి వదిలి, సరే మా వెయ్యి రూపాయలు నీ సినిమాలో లేదు కదా అని రెండు వందల యాభై రూపాయలు టికెట్లు కట్ చేయడం అయిపోతే సినిమాని ఎవరూ చూడరు. It's a very wrong planning what you have done. Prithvi వల్ల నీకు హైప్ వచ్చింది, చిరంజీవి కమెంట్స్ వల్ల నీ ఈవెంట్కి హైప్ వచ్చింది, సడన్ గా BoycottLaila ట్విట్టర్లో ట్రెండ్ అయింది, నీ సినిమా పేరు విననాళ్ళు కూడా విన్నారు. కానీ నువ్వు చేసుకున్న పెద్ద నెగిటివిటీ ఏంటంటే విశ్వక్ సేన్ కూర్చుని ఎవరిదేమో దీంట్లో మీది వెయ్యి రూపాయలు ఉందా అంటే ఇలా చేస్తే చూడాలనుకునే వాళ్ళు కూడా చూడటం మానేస్తారు నీ అహంభావానికి. అండ్ బాయ్కాట్ ట్విట్టర్ లైలాని కామన్గా నీకు ఫర్గా చూద్దాము, పోనీ అదర్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు చూద్దాము, సో కాల్డ్ చిరంజీవికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు చూద్దాము, లేకపోతే ఫర్గా ఉన్న వాళ్ళు చూద్దాము అనుకున్నా కూడా నువ్వు చేసే ఈ ఈగో ఆరగెంట్ కమెంట్స్కి మీది ఉందా అంటే జనాలందరూ రేపు వేసే రెండు వందల యాభై రూపాయలతోనే నీ ప్రొడ్యూసర్ జేబు నింపుకోబోతున్నాడు కాదా? ఇలా జనాలందరూ నీది ఉందా అంటే మాది లేదు, మేము ఓటీటీలో చూస్తామంటే నీ పరిస్థితి ఏంటి? ఒక ఫిలింని ప్రాపర్గా ప్లాన్ చేసి రిలీజ్ చేయాలి. నువ్వేమంటున్నావు Vishwak Sen? You are been telling that no మేము చాలా కష్టపడ్డాం, ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్ పరిస్థితి హీరో చేతుల్లో ఉంది. ఇది ప్లాన్ చేసే ముందు మీకు తెలీదా ఒకవేళ స్టేజ్లో అన్నెసరీ కమెంట్స్ వస్తే నేను కాంపౌండ్ మారిన సిచ్యువేషన్స్లో ఇప్పుడు నాకు బ్యాక్ ఫైర్ అవుతుందని? అండ్ పృథ్వీ ఈవెంట్లో there is again a fault. Chiranjeevi garu వచ్చి ఆల్రెడీ లోపల కూర్చుని ఉన్నారు వీడియోలో. Prithvi has done the speech in front of Chiranjeevi garu. వినపడలేదా మీకు? చిరంజీవి గారు లోపలికి వచ్చినా మీరేం చేస్తున్నారు మరి? పక్కన లేరా? ఏం మాట్లాడుతున్నారు ఇవన్నీ? మేము బయట ఉన్నాం, మేము లోపల ఉన్నాం, వినపడలేదా? సరే ఇంటికెళ్ళి చూసుకున్న వెంటనే ఇమ్మీడియట్గా ట్విట్టర్లోనో ఒక మీడియా హ్యాండిల్లోనో వీడియో పెట్టేయచ్చు కదా, I'm sorry I don't mean this అని. That means you have enjoyed the hype.
పాతిక వేల ట్వీట్లు వచ్చేదాకా ఎందుకు ఆగారు? సారీ వచ్చి నెక్స్ట్ డే పాతిక వేల ట్వీట్లతో సారీ చెప్పడం కంటే జనాలకు కామన్ సెన్స్ లేదా? ఇమీడియట్గా వీడియో రిలీజ్ చేసి I'm sorry, this is not what I meant, నేను ఖండిస్తున్నాను దీన్ని అని చెప్పుంటే అయిపోయేది కదా. అది చేయకుండా ఖచ్చితంగా పాతిక వేల ట్వీట్లు అయ్యేదాకా ఆగి ఒక పబ్లిసిటీ, ఫ్రీ పబ్లిసిటీ పొంది సినిమాని ఫోర్సబుల్గా యాంటీ పీపుల్ చూస్తారని సిచ్యువేషన్ తీసుకొచ్చిన తర్వాత, ఒక సూడో హైప్ క్రియేట్ చేసిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చే జనాల్ని నీ షేర్ ఏం లేదని మాత్రం అనొద్దు. ప్రతి ఒక్కడు వేస్తేనే ఆ రూపాయి రూపాయి, they are the pay masters for your film. ప్రతి ఒక్క audience is a pay master. వాళ్ళు ట్యాక్స్లు, జిఎస్టీలు, టికెట్ ప్రైస్ కొని థియేటర్లో పాప్కార్న్లు అదనంగా కొనుక్కుని వాళ్ళ జేబులు చిల్లు పెట్టుకుని సినిమాకి వస్తారు. So never again say that word. Common man ఎప్పుడు నీదుందా నీదుందా అంటే నాదే ఉందని చెప్తాడు కామన్ మ్యాన్. అప్పుడు ఫెయిల్యూర్ కనిపిస్తుంది సినిమాలో. విశ్వక్ సేన్ ఇండైరెక్ట్గా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్న ట్విట్టర్ మూమెంట్ని ఒక సాడ్ నోట్లో ఏదో భయభ్రాంతులకు గురైన విశ్వక్ సేన్ లాగా మాట్లాడితే మాత్రం చాలా హాస్యాస్పదం. ఇదే విశ్వక్ సేన్ దాని ముందు ప్రెస్ మీట్లో ఎంత అరగెన్స్ కనిపించిందో చెక్ చేయండి. మొన్న చూసిన ప్రెస్ మీట్లో చాలా ఎంత ఓవర్ యాక్టింగ్ కనిపిస్తుందో చెక్ చేయొచ్చు మనం. And now coming to Laila, ఈ సినిమాని బాయ్కాట్ ట్రెండ్ అయితే నడుస్తుంది. బట్ ఇతను చేసిన కమెంట్స్ వల్ల ఇంకా ఫర్దర్గా ఆడియన్స్ వెళ్తారా వెళ్ళరా, the results will show on fourteenth. Will definitely go through what is his result pattern on how he has delivered himself and how he has planned his event. ఇది చూసిన తర్వాత ప్రతి ఒక్కరికి ఒక కనువిప్పు అవుతుంది. ఆడియో ఈవెంట్స్ కానీ ప్రీ రిలీజ్ ఈవెంట్స్ కానీ ఎలా చేయాలి, ఎంత పద్ధతిగా నిర్వహించాలి అని చెప్పి. Let's watch. Thank you.